Warangal నగరంలోని చక్రవర్తి హాస్పిటల్లో మరో పేషెంట్ మృతి చెందింది. రాయపర్తి మండలం పెరికేడు గ్రామానికి చెందిన సమ్రీనా శ్వాసకోశ సంబంధిత చికిత్స కోసం అడ్మిట్ అయినట్లు బంధువులు పేర్కొన్నారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగా సమ్రీనా మృతి చెందినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. నిత్యం ఇలాంటి ఘటనలు చక్రవర్తి హాస్పిటల్లో జరుగుతున్నా అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదని స్థానికులు వాపోతున్నారు. నిత్యం మరణాలు సంభవిస్తున్న చక్రవర్తి హాస్పిటల్ పైన అధికారులు తనిఖీ చేపట్టి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంకా ఇదే అంశానికి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ మరిన్ని వివరాలు అందిస్తారు.
వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో అయితే నిత్యం రోజుకొక పేషెంట్ అయితే మృత్యు పడుతున్న పరిస్థితులు అయితే వరంగల్ జిల్లాలో ఉన్నాయి. తాజాగా మొన్నటి క్రితం ఇటు ఆత్మకూరు గ్రామానికి చెందిన రాజమణి అనే ఆ మహిళ అయితే ఎర్నియా సర్జరీ చేసిన తర్వాత కూడా ఒక పేషెంట్ మృతి చెందిన ఘటన మరొక ముందే మరొక పేషెంట్ అయితే మరణించిన పరిస్థితి అయితే చక్రవర్తి హాస్పిటల్లో నెలకొంది. ముఖ్యంగా కూడా ఇటు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పెరికేడు గ్రామానికి సంబంధించిన ఎండి సమరీనా అనే పేషెంట్ అయితే 3 రోజుల క్రితం అయితే చక్రవర్తి హాస్పిటల్లో అడ్మిట్ అయితే బంధువులు అయితే చెప్తున్నారు. అయితే డెలివరీ అయిన 3 రోజులకు ఇటు శ్వాసకోశ సంబంధిత వ్యాధి వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు చక్రవర్తి హాస్పిటల్లో అయితే పేషెంట్ ఇక్కడ అడ్మిట్ అయింది. కొంత 3 రోజుల తర్వాత కూడా పేషెంట్ అయితే మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. నిత్యం ఎప్పటికీ కూడా ఇటు చక్రవర్తి హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయినటువంటి పేషెంట్లు అయితే మృత్యువాత పడుతున్న పరిస్థితి అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నిత్యం కూడా ఈ హాస్పిటల్లో ఇలాంటి ఘటనలు అయితే చోటు చేసుకున్నప్పటికీ కూడా వైద్యశాఖ అధికారులు కావచ్చు, ఇటు జిల్లా కలెక్టర్ కూడా ఎలాంటి స్పందన లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. వీటిపైన ఏం మాట్లాడతారో వారితో మాట్లాడే తెలుసుకుందాం. చెప్పండి, నిత్యం చక్రవర్తి హాస్పిటల్లో కూడా నిత్యం ఏదో ఒక ఘటనతో కూడా ఈ పేషెంట్లు అయితే మరణిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ ఈ ఎండి రమ్యతో పాటు కూడా ఇప్పటికే గతంలో కూడా కొంతమంది పేషెంట్లు మృతి చెందిన పరిస్థితులు ఉన్నాయి. నిత్యం ఈ విధంగానే జరుగుతున్నప్పుడు కూడా వైద్యశాఖ అధికారులు పట్టించుకోవడం లేదు. దీన్ని ఎట్లా చూడాలి?
వాస్తవంగా హన్మకొండ నగరంలో ఉన్నటువంటి చక్రవర్తి హాస్పిటల్ అనేటువంటిది పేషెంట్ల యొక్క మరణాలకు నిలయంగా మారుతున్నది. ఇవాళ ప్రతి నెలకు కనీసం 2 నుంచి 4 మంది పేషెంట్లు ఇవాళ డాక్టర్ల నిర్లక్ష్యంతోనే ఇక్కడ చనిపోతూ ఉన్నారు. ఈ డాక్టర్ సమాధానం కావచ్చు, ఈ యొక్క డాక్టర్ వ్యవహారశైలి కావచ్చు, చాలా దారుణంగా ఉన్నది. ఎందుకంటే ఒక అహంకారపూరితమైనటువంటి విధంగా ఆయన ఒక పద్ధతి ఉన్నది. వాళ్ళు ఏమంటున్నారంటే పేషెంట్ ఎందుకు చచ్చిందని చెప్పి చనిపోతున్నారని చెప్పి అడిగితే కూడా సమాధానం అనేటువంటిది అటు పేషెంట్లు బంధువులకు కావచ్చు, ఇటు సామాజికంగా రెస్పాన్స్ ఉండేటువంటి వాళ్ళ మీద కావచ్చు, ఒక అగ్లీ సమాధానం అనేటువంటిది ఇస్తున్నటువంటి పరిస్థితి. మేము ఇప్పటికీ చాలాసార్లు ఇదే చక్రవర్తి హాస్పిటల్ మీద జిల్లా సంబంధిత కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు కావచ్చు, ప్రతిసారి ఇప్పటికిప్పుడు మేము డిఎంహెచ్ఓ గారు కూడా ఫిర్యాదు చేసినాం. గతంలో ఆత్మకూరుకు సంబంధించినటువంటి తను చనిపోయినప్పుడు ఫిర్యాదు చేసినాం, అంతకుముందు వర్ధన్నపేట నుంచి చనిపోయినప్పుడు కూడా ఫిర్యాదు చేసినాం. కనీసం ఈ చక్రవర్తి హాస్పిటల్ కావచ్చు, మొన్న శ్రీచక్ర హాస్పిటల్ మీద కావచ్చు, కనీసం వీళ్ళ మీద ఇప్పటివరకు యాక్షన్ తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. కనీసం వాళ్లకు షోకాజ్ నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు, కనీసం వాళ్ళకు నోటీస్ ఇష్యూ చేసినటువంటి పరిస్థితి లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఇటు పక్కన చక్రవర్తి హాస్పిటల్ కనీసం కలెక్టర్ కార్యాలయానికి కూతవేటి దూరంలో ఉన్నది, అలానే డిఎంహెచ్ఓ గారు ఉంటారు. ఇన్ని సంఘటనలు ప్రజల యొక్క ప్రాణాలను వీళ్ళు హరించి వేస్తూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రజలను హత్య చేస్తూ ఉన్నారు వీళ్ళు. కాబట్టి హత్య చేస్తున్నప్పటికీ వాళ్ళ అధికారులు కానీ యంత్రాంగం కానీ ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదని మేము అడుగుతున్నాం. సేమ్ టైం ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల పక్షాన్ని నిలబడవలసింది పోయి హాస్పిటల్ యజమాన్యం వైపు వాళ్ళు ఉంటారంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు కడుపు శోకం మిగిలి పిల్ల చనిపోయిందని చెప్పి బాధపడుతుంటే వాళ్ళనే వీళ్ళు నెట్టివేసి బెదిరించలేకేసి వాళ్ళను వెహికల్ ఇచ్చి బలవంతంగా పంపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇవాళ వరంగల్ గ్రేటర్ వరంగల్లో నగరంలో ఉన్నటువంటి కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, కనీసం మీరు మానవతా దృక్పథంతో ఉండాలి. కనీసం పేరే ఒక అమ్మాయి కానీ ఒక మహిళ కానీ ఒక పురుషు కానీ చనిపోతే ఆ పేషెంట్కి సంబంధించినటువంటి దారులలో కనీసం వాళ్ళ వైపు మీరు ఆలోచించకుండా కేవలం డాక్టర్ల వైపు ఆలోచిస్తున్నారంటే మీరు ఎవరి కోసం ఆలోచిస్తున్నారని చెప్పి మాకు అనుమానం వ్యక్తమవుతున్నాయి.
ముఖ్యంగా కూడా చక్రవర్తి హాస్పిటల్లో కూడా నిత్యం ఇదే ఘటన కొనసాగుతున్నాయి. మొన్న ఆత్మకూరుకు సంబంధించిన రాజమాని పేషెంట్ కూడా ఎర్నియా సర్జరీ చేసిన తర్వాత కూడా మృతి చెందిన ఘటన ఉంది. ఇలా ఎండి సమ్రీనా కూడా మృతి చెందిన ఘటనలు ఉన్నాయి. వీటిపైన జిల్లా వైద్యశాఖ అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. ఇటు పోలీసులు కూడా దీంట్లో అత్యుత్సాహం చూపుతున్న పరిస్థితి ఉంది. పేషెంట్ చనిపోయిందంటే ఆ పోలీసులంతా కూడా ఇక్కడ దిగిపోవడం వల్ల ఈ హాస్పిటల్లో కొంత లోపకాయకంగా విషయాలు జరుపుతున్నారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. దీనిపైన ఏమంటారు?
ఖచ్చితంగా ఇవాళ హాస్పిటల్ యాజమాన్యం అనేటువంటిది వాళ్ళంతా ధైర్యంగా ఉన్నారంటే దానికి కారణం అధికారుల యొక్క అండదండ అనుకోవచ్చు, పోలీసుల యొక్క అండదండ ఉండవచ్చు. అట్లా ఉండడం వల్లనే వాళ్ళు మీరు మమ్మల్ని ఏమైనా చేసుకోండి మాకేం కాదనేటువంటి ధీమాతోనే ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్ కూడా సేమ్ అదే మేము వెళ్ళి మాట్లాడినప్పుడు అదే సమాధానం చెప్తున్నారు. మేము దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే గ్రామాలలో ఎవరైతే ఆర్ఎంపీలు ఉన్నారో ఆర్ఎంపీలకు వీళ్ళకు ఒక ఏజెంట్లు లెక్కనే వేరుస్తున్నారు. ఇవాళ సామాన్య ప్రజలు ఈ హాస్పిటల్కి రావాలని చెప్పి వాళ్ళు రెఫర్ చేయడం, వాళ్ళకి వీళ్ళు కమిషన్లు ఇవ్వడం, ఇట్లా చేయడం వల్ల ఏంటంటే పేషెంట్ ఏమైనా కానీ ఇప్పుడు చనిపోయినటువంటి పేషెంట్ పరిస్థితి కూడా అదే, స్వయంగా ఆర్ఎంపీ పోయి మేము మాట్లాడుతాం రా అని చెప్పి తీసుకెళ్తున్నారు. అంటే ఆర్ఎంపీలు కమిషన్ల ఏజెంట్గా బోకర్లుగా ఉండడం వల్లనే అలాంటి అమాయకులు ఇట్లాంటి పనికిరాని హాస్పిటల్లో పేషెంట్లు పంపిస్తున్నారు, వాళ్ళ ప్రాణాలకు కారణమవుతున్నారు. దీని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా కూడా ఇలాంటి ఘటనలపైన వైద్య డిఎంహెచ్ఓ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లేందుకు మీరు ఎలాంటి కార్యక్రమం చేయబోతారు?
ఖచ్చితంగా గతంలో కూడా డిఎంహెచ్ఓ గారి కార్యాలయం ముందు ధర్నా చేసిన ములుగులో ఉన్నప్పుడు, రీసెంట్ కలెక్టర్ గారి ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా మేము డిఎంహెచ్ఓ గారికి రిప్రజెంటేషన్ వెళ్ళిన సందర్భంలో ఆయన గంటల తరబడి వెయిటింగ్ చేపించుకుంటాడు తప్పితే రిప్రజెంటేషన్ తీసుకునేటువంటి దాకా. అంటే మేము ఒకటే అడుగుతున్నాం, మీరు వైద్యం మీద కాకుండా ప్రజల ఆరోగ్యాల మీద కాకుండా దేని మీద పనిచేస్తున్నట్టు అని చెప్పి మేము అడుగుతున్నాము. గతంలో కలెక్టర్ గారికి నోటీసులు పెట్టాం. ఇవాళ కొన్ని హాస్పిటల్కు నోటీసులు అంటే షోకాజ్ నోటీసులు ఇప్పించగలం. మీరు ఒకటే చెప్తున్నారు, ఇవాళ మెడికల్ ఎస్టాబ్లిషన్ చట్టం 2010 ప్రకారం నిర్వహించబడుతున్నటువంటి హాస్పిటల్ని ఎందుకు మీరు పర్యవేక్షించరు? కనీసం వల్ల మీరు సంబంధిత కనీసం నియమ నిబంధనలు అనేటువంటి ఎక్కడ డిస్ప్లే చేశారు వీళ్ళు? అంటే మీ పర్యవేక్షణ లోపడం వల్లనే కదా వాళ్ళు ఇష్టానుసారంగా రెచ్చిపోతున్నారు. ఇప్పటికైనా స్పందించకుండా మాత్రం మేము డిఎంహెచ్ఓ ఆఫీసు ముందు ముట్టడి చేస్తామని చెప్పేసి, అవసరం అనుకుంటే అందులోనే కేయూ విద్యార్థి సంఘాలుగా లేకపోతే యువజన సంఘాలుగా డిఎంహెచ్ఓను గేరావు చేయడానికైనా వెనకాడబోమని చెప్పి, కలెక్టర్ ఆఫీస్ ముట్టడికి అయినా వెనకాడబోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇది ముఖ్యంగా కూడా ఇటు చక్రవర్తి హాస్పిటల్లో అయితే నిత్యం ఆ పేషెంట్లు మరణాలు అయితే నిత్యకృత్యంలా మారుతున్నాయి. ఇటు వైద్యశాఖ అధికారులకు సంబంధించి కావచ్చు, ఇటు జిల్లా కలెక్టర్కి సంబంధించి కూడా పట్టించుకోవడం లేదు. ఇటు ట్రీట్మెంట్ వైద్యులకు సంబంధించిన ట్రీట్మెంట్ వల్లనే ఇటు పేషెంట్లు చనిపోతున్నప్పటికీ కూడా అధికారులు మాత్రం అయితే ఎవరు పట్టించుకోవడం లేదు. ఇటు ఎవరైనా పేషెంట్ చనిపోతే చాలు పోలీసులు హాస్పిటల్ యాజమాన్యం వైపు ఉంటారు తప్ప ఇటు బాధితుల పక్షాన అయితే పోలీసులు నిలబడడం లేదంటూ కూడా ఇటు స్థానికులు అయితే వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. నిత్యం కూడా చక్రవర్తి హాస్పిటల్లో ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు అయితే పట్టించుకోవడం లేదంటూ కూడా ఇటు స్థానికులు అయితే చక్రవర్తి హాస్పిటల్ పైన కావచ్చు, ఇటు అధికారుల పైన అయితే మండిపడుతున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S6 News, Warangal.